రామయంపేట భారతీయ జనతా పార్టీ శాఖ ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో సమావేశం నిర్వహించడం జరిగింది. ఏదైతే ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఇందిరమ్మ ఇండ్లు అనేది ఈరోజు సర్వేల పేరిట రామాయంపేట మున్సిపాలిటీలో కావచ్చు, చుట్టుపక్కల గ్రామాల్లో కావచ్చు సర్వే నిర్వహిస్తున్నారు. ఇదాన్ని ఏ విధంగా అయితే సర్వే నిర్వహిస్తున్నారో దీనిలో ఎలాంటి అవకతవకలు జరగకుండా వాళ్ళకు ఖచ్చితంగా నిజాయితీలకు ఖచ్చితంగా ఇల్లు మంజూరు చేయాలని చెప్పేసి 5 లక్షల రూపాయలు ఇప్పించాలని చెప్పేసి ఈ యొక్క ప్రజాప్రతినిధులను, కాంగ్రెస్ నాయకులను కోరుతున్నాము. లేని పక్షంలో ఇందులో ఏదైనా కమిటీలు కానీ, ఆ కమిటీలలో ఇప్పుడు ఇందిరమ్మ కమిటీలను వేశారు, దాంట్లో ఎవరున్నారు, ఆ కమిటీలో గ్రామ ప్రజలు ఉన్నారా, బయట అధికారులు ఉన్నారా, ఎవరున్నారా అనేది ఇప్పటి వరకు తెలియదు. ఈ యొక్క అవకతవకలు జరగకుండా ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా నిరుపేదలకు మాత్రమే ఈ యొక్క 5 లక్షల రూపాయలను ఇచ్చి వారికి ఇల్లు నిర్మించాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఈ యొక్క సర్వేలు కూడా పూర్తిగా చేయట్లేదు. గ్రామాలలో కానీ పట్టణంలో కానీ ఖచ్చితమైన సర్వేలు చేయించి అక్కడ వారికి ఖాళీ ప్రదేశాన్ని చూసి వాళ్ళకు అక్కడే వాళ్ళ ఇంటి దగ్గర ఇల్లు నిర్మాణం చేపట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రానున్న రోజుల్లో ఖచ్చితంగా ధర్నాలు, రాస్తారోకాలు చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. వాళ్ళకి ఇల్లు రావాలో వాళ్ళందరికీ ఇవ్వాల్సిందిగా మేము భారతీయ జనతా పార్టీగా డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో ఖచ్చితంగా మేము ధర్నాలు, రాస్తారోకాలు చేస్తాము. అదేవిధంగా సంవత్సరం పాటు గడుస్తున్న ఈ యొక్క ప్రభుత్వం ఇప్పటి వరకు ఎలాంటి ప్రజల
వాళ్ళందరికీ కూడా ఖాళీ జాగా ఉన్న వాళ్ళకి 5 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి ఈ యొక్క ప్రభుత్వం చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా రామాయంపేట మున్సిపాలిటీలో అదేవిధంగా మండలంలో సర్వేలో భాగంగా అందరూ కూడా ఇంటింటికి వచ్చి అధికారులను ఏర్పాటు చేసి సర్వే చేపడుతున్నారు. మేము ఒకటే అడుగుతా ఉన్నాము భారతీయ జనతా పార్టీ తరఫున ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, మీరు ఈ యొక్క 5 లక్షలు ఇస్తామన్న ఇందిరమ్మ ఇళ్ల కోసము ఏదైతే చెప్పిరో ఆ యొక్క స్కీము కేంద్ర ప్రభుత్వానికి సంబంధించింది. అది ప్రధానమంత్రి ఆవాస్ యోజన అనే స్కీమ్ని ఈరోజు ఇందిరమ్మ ఇళ్ల పథకం అని చెప్పేసి ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఏదైతే కేంద్ర ప్రభుత్వం పేదోనికి ఇల్లు నిర్మించుకోవడానికి సహాయంగా ఇచ్చే 2,50,000 వరకు కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో భాగంగా మరికొంత డబ్బులను ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసి పేదోళ్ళందరికీ కూడా ఇస్తామని చెప్పి దాన్ని పేరు మార్చి ప్రధానమంత్రి ఆవాస్ యోజనను ఇందిరమ్మ ఇళ్ళ పేరుగా మార్చి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రచారం చేసుకుంటా ఉంటుంది. ప్రజలందరూ కూడా గమనించాలి, ఇది కేంద్ర ప్రభుత్వ సహాయంతో అందిస్తున్నటువంటి స్కీమ్ అని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నారు.
మూతి పలుగుతుంది. ఏమంటున్నావు? ఇటు సార్.